మనకి నరకం చూపించారు ఎవరైనా తెలుగుదేశాన్ని బయటకు వస్తే కేసులు పెట్టారు తెలుగుదేశం అంటే పెన్షన్ తీసేశారు ఏ పథకం వచ్చేది లేదు ఏమైనా మాట్లాడితే ఎక్కడికైనా మీటింగ్కి వస్తే కేసు పెట్టేవాడు అనుకొని మన పట్ట బాధలని తెలుసు ఈరోజు అందరం నాయకులే నేనే కాదు మీరు అందరూ ఉంటేనే పార్టీ ఉంది నాయకులు ఏం చేయలేరు కార్యకర్త బలంగా ఉంటేనే పార్టీ ఉంటుంది నాయకుల వల్ల ఏం కాదు గుర్తుపెట్టుకోవాలి ఉందో నేను నాయకుడిని నేనేం చెప్తే జరిగింది చలామే కుదరదు కార్యకర్త కింద స్థాయి నాయకులు కొత్తగా ఉంటేనే పార్టీ బాగుంటుంది అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు కావాలి తెలుగుదేశం పార్టీ ఎగరేస్తున్నాం అందులో సందేహం లేదు మేము అందరూ ఐక్యతగా నేను కావడ కృష్ణారాయణ గారు ఐక్యతగా పనిచేస్తాం కష్టపడతాం కావలి నియోజకవర్గం మంచి మెజారిటీతో గెలిపిస్తామని మీకు అప్పటికి ఈ సభా తెలియజేస్తున్నాను నేను ఇప్పుడే కాదు మేము పార్టీ పుట్టినరోజు నుంచి తెలుగుదేశమే ఈ రోజుకి మేము చిన్న తప్పట్టు మా సైడ్ ఉండదు గెలిచినా ఓడినా ఒకటే పార్టీ తెలుగుదేశమే ఇది మేము చెప్పబడినా ఇది స్టేట్ లెవెల్లో జిల్లా లెవెల్ అందరికీ నేను కావాలని వచ్చినా బయటకు రావడం లేదు మనం బయటకు పోవడం లేదు ఎవరిపోయినా కేసులు అనే విధంగా నేను ఉంటే ఆ రోజు ఎవరు ఆరు నెలలకు ఒక ఇంచార్జీని మారుస్తున్నారు ఏందయ ఆరు నెలలకు ఇంచార్జీ ఏ పని లేదా అని ఇదే బలిసి వెంకటేశ్వర్లు ఇదే రాజ్ కుమారు ఇదే మన్నవర రాజు గారు వచ్చి కమిటీ లైవ్ వచ్చి ఏం చేయ అని అంటే పోయాం వాళ్ళు లేదా నేనే ఉంటాను ఇన్ఛార్జిగా అన్న ఇదేంద ఉండేటువంటి ఇన్ఛార్జిగా అన్నారు అంటే ఉంటాను వాళ్ళు ఇది చేస్తాడా ఇది తిరగతాడా అని అనుమానపడ్డారు అయినా సరే నేను మొండిగా వచ్చా నేను వచ్చి కావాలి ఆఫీస్కి వస్తే పది మంది వచ్చారు పది మంది వచ్చి పది మంది మనవలేదు అనుకున్నాను దీని ఏం చేయాలి అనుకున్నా నేను మొండిగా ఎందుకు చేయలేము ఎవరికి ఇబ్బంది అన్నా ఎవరికి చావు ఏ ఇబ్బంది అన్నిటికీ ఎవరికి బాగలేదన్నా ఒక మొండిగా తిరిగాను ప్రతి ఒక్క ఇబ్బంది నా చేత సహాయం చేశాను ఆదుకున్నాను పార్టీ ఉందని నిరూపించా ఏ పోలీస్ స్టేషన్లోకి వేసిన పోయి అనుకొని మీరు అందరూ కూడా మళ్ళీ కూడా మనం అదే విధంగా అందరం కలుసుకట్టుగా చేయాలి కలుసుకట్టుగా ఉండేది సాధిస్తే విజయం సాధించగలం వాళ్ళు దేనికైనా ఒడిగడతారు వైసీపీ పార్టీ వాళ్ళ వ్యవహారం అది మనందరం ఐక్యతగా ఉండాలి ఏదైనా చిన్న చిన్న పక్కన పెట్టండి కావాలి మనం ఈసారి గెలవకుంటే చాలా ఇబ్బంది పడతాం అది గుర్తు పెట్టుకోవాలి నా నాయకుడు పెద్ద కార్యకర్త ఖచ్చితంగా గెలుస్తున్నాం జిల్లాలో ఫస్ట్ మెజారిటీ ఉండాలనే విధంగా పనిచేయాలి రేపు అందరికి ఎవరికే ఎవరు కృష్ణారెడ్డి అన్న కాదన్నా ఒప్పుకునే ప్రసక్తి లేదు అనిపిస్తున్నాను చెప్తున్నా కొన్ని ఆఫీసులు పోతే మనలా వరాయించా కింద కూర్చున్నా మున్సిపల్ ఆఫీసు పోతే కూర్చోమన్ల ఇవన్నీ నా మనసులో ఉన్నాయి అన్ని తీర్చుకున్నా కావెళ్ళని వదిలిపెట్టా మేము ఇక్కడ ఇద్దరం కలిసే పని చేస్తాం కష్టపడండి ఎవరు లోపల ఒకటి బయట ఒకటి వద్దు కష్టపడి పని చేస్తాం కావాలి తెలుగుదేశం పార్టీ కావే కష్టం ఆయన గెలిపించుకుందాం అదేవిధంగా చాలా సౌమ్యుడు ఎవరికి ఇబ్బంది సహాయం చేస్తాడు మనకు ఆయన రావడం అదృష్టం ఇది ఖచ్చితంగా పార్లమెంట్ కూడా ఎంపీ గారికి మన అందరం ఓట్లు వేయాలి అదేవిధంగా కావే స్థాయికి వెయ్యాలి ఎంపీ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థి గెలిపించుకోవాలి ఏడు ఎమ్మెల్యే గెలిచిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటే అప్పుడే ఎక్కువ మంది గెలిచిందే కదా ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఎవరు ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అందుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి వేగురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కావాలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కింద వచ్చినా అన్ని వాళ్ళు ఎంపీకి రావాలి అందరం పడుతున్న పనిచేయాలి మనకు కావాలంటే ఒక స్పెషల్గా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు అందరికీ నమస్కారం తెలుగు ఈ రోజున ముప్పై ఐదవ వాడి నుండి